హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, సంపూర్ణ నీతి చంద్రిక పంచతంత్రం అని కూడా పిలువబడేటటువంటి ఈ ఉత్తమ గ్రంథం నుండి మిత్ర లాభం ఇంతకుముందు పంచుకున్నామున్నాను మీతో. ఇప్పుడు మిత్రభేదం నుండి విశ్లేషణ సహా కథని సెకండరీగా, అందులో చెప్పబడినటువంటి నీతిని ప్రైమరీ అంశంగా మీతో పంచుకుంటూ వరుస వీడియోలు చేస్తూ వస్తున్నాను. ఇప్పుడు కొనసాగిస్తున్నానండి. కరటక దమనకుల మధ్య నడుస్తూ ఉన్నటువంటి సంభాషణ. కరటకుడు మనకొద్దు రాజ కొలువు, మనకొద్దు యజమానికి బానిస అయ్యే బ్రతికే బ్రతుకు మనకొద్దు అంటూ ఉంటే, దమనకుడు తనకున్నటువంటి పదవీ వ్యామోహానికి ఎంతో చక్కని కోటింగ్ ఇస్తూ, ఎంతో చక్కని ఆర్గ్యుమెంట్ చెప్తూ, ఎన్నో పాయింట్స్ ప్రజెంట్ చేస్తూ ఉన్నాడు. కరటకుడు కుక్కలాగా ఎందుకు వాళ్ళ ముందు దగ్గర బ్రతకాలి, మన హాయిగా అడవిలో మనకి కావాల్సిన ఆహారం దొరికినంత ఉంటుంది, భక్షిద్దాన్రా అంటే కేవలం పొట్ట చూసుకోవడం నీచం అంటూ స్నేహితుణ్ణి అన్యాపదేశంగా నిందిస్తూ కూడా తన వాదన కొనసాగిస్తూ ఉన్నాడు. ఇప్పుడు ముందటి వీడియో తాలూకు చివరి 2 నిమిషాలు మీరు చూసినా దీని కంటిన్యూటీ అర్థమవుతుందండి. నేను కొనసాగిస్తున్నాను. దమనకుడు కరటకుడితో అంటున్నాడు, సునకము సైతము కమికడ అన్నము తిని మనలేదా? కుక్క ఎక్కడో దొరికిన ఎంత కుళ్ళిపోయిన అన్నము చెద్దన్నమో ఏదో ఒకటి తిని బ్రతకలేదా? అంతేగాని గరువతనము మానక తన కలిమి కొలది నిలాతులకు మేలోనరించు వాని జీవనము ఒక్కనాటిది అయినను చాలును. స్వోదర అంటే స్వ ఉదర, స్వోదర మాత్ర పూరకమగు కరటకము చిరకాలము మనిన ఫలమేమి? అలతి జలములచే మొరపనేల వెళ్ళి ఒడిచినట్టు కొలది లాభము చే క్షుద్రునందు హర్షము ఒడయును. ఎంత మాటలు అంటున్నాడో చూడండి. గరువతనము మానక, ఆ గొప్పదనం మానకుండా తన కలిమి కొలది తనకున్న దానితో నిలాతులకు మేలునరించువాని అంటే నిస్సహాయులకి మేలు చేయడం కోసం తను ధనం సంపాదించదలుచుకున్నాడు, అందుకోసం రాజకొలువుని కోరుతున్నాడు. తను చేసేదానికి లోపలేమో స్వార్థం, పైకేమో ఎంత అందమైన మాటల ముసుగు. కాబట్టి అలాంటి వాళ్ళకి మేలు నిర్మించే జీవితం ఒక్కనాటిదైనా చాలు. రాజాశ్రయం ఉంటే సంపాదించ.